సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో గల తిరుమల్గిరిలో ఉన్న మహాత్మా గాంధీ కమ్యూనిటీ హాల్ గత పాలకుల నిర్లక్ష్యంతో డంపింగ్ యార్డుగా మార్చడంతో స్థానిక ప్రజల పాలిట నరక కూపంగా మారింది. అందులో కమ్యూనిటీ హాల్ అధ్వాన్నంగా మారిపోయింది. కేంద్ర రక్షణ శాఖ పరిధిలో గల సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు యంత్రాంగం గత పాలకుల అనాలోచిత నిర్ణయాలతో పేద ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉండే ఈ కమ్యూనిటీ హాల్ను డంపింగ్ యార్డుగా మార్చేశారని స్థానిక ప్రజలు, స్థానిక నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అయినా గత పాలకులు ఈ కమ్యూనిటీ హాల్ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఎలాంటి పోరాటాలు చేయలేదని కూడా వారు విమర్శలు గుప్పించారు. గత పాలకులు తూతు మంత్రంగా పోరాడిన అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం, రక్షణ శాఖ అధికారులు, స్థానిక నామినేటెడ్ బోర్డు సభ్యులు కూడా పూర్తిగా విస్మరించింది. అయితే రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ కొలుపుకొనడం, పలువురు స్థానిక నేతలు శ్రీమతి నాగినేని సరిత, బుల్లెట్ రంగా రవీందర్ గుప్తా తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపుకు కృషి చేశారు. మహాత్మా గాంధీ కమ్యూనిటీ హాల్ విషయంలో శ్రీ గణేష్ దృష్టికి ఈ విషయంలో తేగా అందుకు ఎమ్మెల్యే తక్షణం స్పందించి శనివారం నాడు డంపింగ్ యార్డుగా మారిన ఈ కమ్యూనిటీ హాల్ సందర్శించారు. శిథిలావస్థలో కూరుకుపోయి డంపింగ్ యార్డ్ చూసి చలించిపోయిన ఎమ్మెల్యే శ్రీ గణేష్, స్థానిక నేతలు స్పందించారు. 1987-88లో ఆనాటి కంటోన్మెంట్ బోర్డు ఉపాధ్యక్షుడు నవాబ్ మహమ్మద్ ఖాన్ నేతృత్వంలో బోర్డు యంత్రాంగం ఎంతో చూడముచ్చటగా విశాలమైన స్థలంలో అన్ని హంగులతో మహాత్మా గాంధీ కమ్యూనిటీ హాల్ నిర్మించడం, అందులో విశాలమైన లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు ఈ కమ్యూనిటీ హాల్ అందుబాటులో ఉండేది. ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుని ఈ హాల్ కంటోన్మెంట్ బోర్డు యంత్రాంగం డంపింగ్ యార్డుగా మార్చడం ఎంతో విమర్శలకు గురి చేస్తుంది. గత పాలకుల నిర్లక్ష్యమే ఈ దుస్థితికి చేరిందని విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నూతన ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేతృత్వంలో ఈ మహాత్మా గాంధీ కమ్యూనిటీ హాల్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్గా రూపుదిద్దుకోగలదని స్థానిక నేతలు, ప్రజలు ఆశిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో తిరిగి పేద ప్రజలందరికీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్గా తీర్చిదిద్దగలమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఈ కమ్యూనిటీ హాల్ ఎంతో తొందరగా వీలైతే అంత తొందరగా మల్టీపర్పస్ హాల్గా చూడాలనుకుంటున్నామని ప్రజలు కోరుతున్నారు.